అందరికీ షలోమ్. ప్రార్థన. యుగయుగములు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయమును మాకు ఆశీర్వాదకరముగా మార్చి మీరు మాతో మాట్లాడుచున్నటువంటి మాటలను మేము శ్రద్ధగా విని వాటి ప్రకారం నడుచుకునేలాగున మమ్మల్ని బలపరుస్తూ, స్థిరపరుస్తూ, ఆయత్తపరచుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకులు విమోచకులు నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు బొమ్మకు మ్రొక్కనందున, బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు బొమ్మకు మ్రొక్కనందున, పట్టి బంధించి అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగవవాడై తిరగలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగవవాడై తిరగలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోకం ఛాయలు చూచినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయలోకం ఛాయలు చూచినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు, నీకు ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెషువ ఉన్నాడు, జీవమిచ్చిన యావే ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెషువ ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ 12వ అధ్యాయంలో యెఫ్తా వారు మరి అమ్మోనీయులను ఓడించి ఉన్న సందర్భంలో ఎఫ్రాయిమీయులు యెఫ్తా వద్దకు వచ్చి, మీరు యుద్ధమునకు పోవుచున్నప్పుడు మమ్మల్ని ఎందుకు పిలవలేదు, మాకెందుకు చెప్పలేదు, కాబట్టి మేము వచ్చి నీ యొక్క ఇంటిని అగ్నితో మేము కాల్చివేస్తామని యెఫ్తా అనినప్పుడు యెఫ్తా ఈ విధంగా అంటూ ఉన్నాడు, అమ్మోనీయులతో మాకు కలహం వచ్చినప్పుడు మిమ్మల్ని మేము పిలిచినప్పుడు మీరు మాకు రక్షింపకపోగా మీరు వదిలేశారు, రక్షించలేదు. కాబట్టి అప్పుడు రక్షించని లేని వాళ్ళు యుద్ధాన్ని చేయడానికి వస్తారని మేము ఎలా అనుకుంటాము, కాబట్టి చెప్పలేదు అని ఎఫ్రాయిములతో అనగా ఎఫ్రాయిములు మరి యుద్ధానికి సిద్ధమవుతారు. మరి యెఫ్తా కూడా గిలాదు వారిని అందరినీ యుద్ధమునకు సిద్ధం చేసి యుద్ధం చేయగా ఎఫ్రాయిములను యెఫ్తా ఓడించినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఎలోహిం వారి యొక్క ఆత్మ యెఫ్తా మీద ఉండిన కారణంగా యెఫ్తా అంటే గిలాదు వారు జయించి ఉన్నారు. అయితే కొంతమంది ఎఫ్రాయిమీయులు పారిపోతూ ఉండగా ఈ యెఫ్తా గిలాదీయులు ఈ చుట్టుపక్కల ఉన్న మరి ఏదైతే అంచులు ఉంటాయో, పారిపోవటానికి మార్గాలు ఉంటాయో ఆ మార్గాల యొద్ద వారి సైన్యాన్ని పెట్టగా కొందరు పారిపోయేవారు వారికి తారాసపడినప్పుడు మీరు ఎఫ్రాయిమీయులు అని అడిగినప్పుడు లేదు మేము కాదు అని అన్నప్పుడు అయితే ఒక మాట పలకమంటారు. ఏమంటే షిబ్బోలేతను మాటను శబ్దమును వారు అనమన్నప్పుడు వారు సిబ్బోలేతను పలుకుతారు. సిబ్బోలేతు, ఈయన షిబ్బోలేతు అని అనమంటారు, వారేమో సిబ్బోలేతు అని అయినప్పుడు వీరు ఎఫ్రాయిము లేని వారు కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళని చంపేసినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తాం. మొత్తం మీద ఎఫ్రాయిమీయులను యెఫ్తా అంటే గిలాదు ప్రజలు 42,000 మందిని మరి చంపి అన్నట్లుగా ఈ అధ్యాయాన్ని మనం గమనించగలము. యెఫ్తా 6 సంవత్సరాలు న్యాయాధిపతిగా పాలన జరిగించిన విధానం మనము చూస్తాము. ఆ తర్వాత యెఫ్తా చనిపోతారు. తర్వాత బెత్లెహేము ఇబ్సాను న్యాయాధిపతిగా నియమించగా ఇజ్రాయేలీల మీద అతను 30 మంది కుమారులను 30 మంది కుమార్తెలను ఆయన కలిగి జీవించి ఆ తర్వాత 7 సంవత్సరములు న్యాయాధిపతిగా పాలన చేసిన తర్వాత అతను కూడా మరణిస్తూ ఉంటాడు. ఆ మరణించిన తర్వాత జెబులూనీయుడైన ఎలోను 10 సంవత్సరాలు ఇజ్రాయేలీలను మరి పరిపాలించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అతను కూడా చనిపోతాడు. పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడు అబ్దోను న్యాయాధిపతిగా నియమించబడతాడు ఇజ్రాయేల్ మీద. తర్వాత 40 వారికి ఆయనకు అబ్దోనుకు 40 మంది కుమారులు, 30 మంది మనుమలు ఉన్నారు. వీరంతా కూడా 70 మంది గాడిదలనెక్కి తిరిగేవారుగా ఉన్నారు. ఎవరు? అబ్దోను కుమారులు, మనుమలు. అయితే ఈ అబ్దోను ఇజ్రాయేలీలను 8 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండి ఇతను కూడా చనిపోయినట్లుగా అధ్యాయంలో చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎఫ్రాయిమీలు వారికి సహాయం చేయవలసినప్పుడు సహాయం చేయకపోగా వారి యుద్ధంలో గెలిచిన తర్వాత వచ్చి మీరు మమ్మల్ని ఎందుకు యుద్ధానికి పిలవలేదని కొట్టాటకు వచ్చినట్టు యెఫ్తా మీద, గిలాదు వారి మీద మనం చూస్తూ ఉన్నాం. ఎలాంటి వారిగా ఉంటే మనకు అపజయాలు వస్తూ ఉంటాయని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తండ్రి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అవసరమైనప్పుడు మనం సహాయం చేయాలి, అవసరమైనప్పుడు మనము మాట్లాడాలి, సమాధానపడాలి. అలా కాకుండా అంతా అయిపోయిన తర్వాత వచ్చి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా అని ప్రగల్భాలు పలికితే అది మనకే చేటు. యెఫ్తా అడిగాడంట కలహాలు వచ్చినప్పుడు ఎఫ్రాయిములను. ఆ కలహాన్ని తీర్చే, సమాధానపరిచే విధంగా వారు పని చేయలేకపోయారు, సమస్యను తీర్చలేకపోయారు. ఇక్కడ యుద్ధంలో గెలిచిన తర్వాత వచ్చి యుద్ధానికి మమ్మల్ని ఎందుకు పిలవలేదు అని చెప్పేసి కొట్లాడుతున్నారు. కొట్లాడి యుద్ధానికి మళ్ళీ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇలాంటి వారు మన మధ్య ఉన్నారు. కాబట్టి మనము జాగరూకులమై వారి ఎడల మరి తండ్రి యొద్ద మొరపెట్టుకుందాం. తండ్రి మనకు విజయాన్ని చేకూరుస్తాడు. ఆమేన్.